హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈ రోజైతే meesho నుంచి పర్చేస్ చేసిన పట్టు చీరలు అంటే పట్టు చీరలేనండి, ఇంకా అసలు మాటలు లేవు, అలాంటి చీరలు తీసుకొచ్చాను. అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఈ కలెక్షన్ చూసి మీరు డెఫినెట్గా ఫిదా అవ్వాల్సిందే. అండ్ మీరు ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా చూస్తాను, రిప్లై కూడా ఇస్తాను. ఓకేనా? ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ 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 నేను చూపించాల్సిన శారీ వచ్చేసి ఇది చాలా లేటెస్ట్ శారీ అన్నమాట. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కలెక్షనే మనకి meeshoలో చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ శారీస్ అన్నమాట. సో శారీకి పళ్ళు వచ్చేసి ఇది మీకు క్లియర్గా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, పళ్ళుకి కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. సో శారీ ఓవరాల్గా పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఈ రోజు టోటల్ నేను ఒక సెవెన్ టు ఎయిట్ శారీస్ చూపించబోతున్నాను. మీరైతే చూడాలి డెఫినెట్గా, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ కూడా ఒకే సైడ్ ఇచ్చేసారు, పైన బోర్డర్ ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ అనమాట. సో చాలా ఫ్రెష్ గా ఈ కలర్ ఇంతవరకు మీరు ఎవరి దగ్గరైనా లేకపోతే మీరు డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండ్ సూపర్ ఫ్రెష్ గా వచ్చింది. మీరు డెఫినెట్ గా ఈ శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి. అసలు నాకైతే సూపర్ హ్యాపీ అనిపిస్తుంది నేను ఇంత మంచి కలెక్షన్ మీ ముందు తీసుకొచ్చినందుకు. శారీకి బోర్డర్ చూడండి, బోర్డర్ ఫినిషింగ్ కానీ అంతా కూడా సూపర్ గా ఇచ్చారు. ఇంకా శారీకి బ్యాక్ ఫినిషింగ్ కూడా మీరు చూడొచ్చు, ఇలా అయితే వచ్చింది. చీర మొత్తం చూపిస్తాను అండ్ నేను కట్టుకొని కూడా మీకు మాక్సిమం లుక్ యాడ్ చేస్తాను, మీరు చెక్ చేయొచ్చు. ఈ కింద మెయిన్ ఈ బోర్డర్ అనేది చాలా హైలైట్ అయింది అనమాట. శారీకి సూపర్ లుక్ అయితే తీసుకొచ్చింది. చూసారా, శారీ మొత్తం మనకి ఇలానే వచ్చింది. ఇంకా బ్లౌజ్ ఆల్రెడీ మీరు ఫ్రంటే చూసారు. శారీకి ఎక్కడ కూడా చిన్నగా కూడా ప్లెయిన్ పార్ట్ ఇవ్వలేదు, చాలా బాగా ఇచ్చారు. ఈ రోజు చూపించబోయే ప్రతి శారీ కూడా మీకు బాగా నచ్చేస్తుందండి. అండ్ ఈ రోజు చూస్తున్న కలెక్షన్లో మీకు ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ చేయండి. సో నాకు కూడా ఒక అవగాహన ఉంటుంది మీకు ఎలాంటి శారీస్ నచ్చుతున్నాయి ఏంటి అనేది. ఓకేనా? ఇలా అయితే వచ్చిందనమాట. చీర అయితే మాట లేవు, చాలా సూపర్గా వచ్చింది. అండ్ కట్టుకొని చూపిస్తాను, లుక్ వైజ్గా కూడా మీకు అర్థమైతే నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి. అండ్ ఇంకొక విషయం, ఒకవేళ ఈ శారీ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటే లింక్ ఇవ్వడం అవ్వట్లేదు, దీని రిలేటెడ్ శారీ లింక్ అయినా ఇస్తాను. మాక్సిమం ఇవన్నీ ఇన్ స్టాకే ఉన్నాయి ఇప్పటి వరకు వీడియో చేస్తున్న వరకు. సో ఖచ్చితంగా నేను వీటన్నిటి లింక్స్ ఇస్తాను. ఈ రోజు ఇప్పుడు నేను చూపించబోయే అందమైన పట్టు చీర, ఇది నిజంగానే పట్టు చీర అండి. ఎంత బాగుందో చూసారా అసలు శారీ కలర్ కాంబినేషన్ అసలు చాలా సూపర్ శారీ. ఈ శారీస్ meeshoలో చాలా కొత్తగా వస్తున్నాయండి. ప్రైస్ అరౌండ్ మనకి లెవెన్ హండ్రెడ్ అలా ఉంది, ఈ లెవెన్ హండ్రెడ్ అలా ఉంది, అయినా కూడా వర్త్ it. Super sari, ఎవరికి పెట్టినా మీరు ఆర్డర్ చేసి పర్చేస్ చేసుకున్న డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అవుతారండి. అండ్ ఇక్కడ చూస్తే బ్లౌజ్ ఇలా అయితే ఇచ్చారు. బ్లౌజ్ అయితే కింద కూడా బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా అసలు ఏం కలర్ కాంబినేషన్ అండి, అసలు ఎంత బాగుందో చూసారా. అసలు శారీ పట్టు చీర అంటే పట్టు చీర యాజ్ it is అలానే వచ్చిందనమాట. చీర వేసుకున్నా కూడా అసలు ఇంకా మాటలు లేవు ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో తెలుసా. శారీ కట్టుకున్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలా చక్కటి కలర్ కాంబినేషన్లో వస్తుంది ఈ శారీ కూడా. ఇక్కడ చూస్తే మనకి బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుందండి. చాలా చక్కగా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ శారీ ఈ శారీ అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఏ ఫెస్టివల్స్కైనా లేకపోతే గృహప్రవేశాలకైనా వెడ్డింగ్స్కైనా ఇంకా దేనికైనా కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ మంచి పట్టు శారీ అండి. మీకు బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి, చక్కగా వచ్చింది. అసలు మాటలు లేవు ఈ శారీకి, అసలు చాలా బాగుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకొక కలర్ కూడా ఉన్నట్టుంది, నేను లింక్ పెడతాను. అండ్ చీర మొత్తం అసలు ఎంత సాఫ్ట్ శారీ అంటే చాలా బాగుంది. మంచి సాఫ్ట్ పట్టు శారీ అనేది వచ్చిందనమాట. ఈ బోర్డర్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ హైలైట్ అయిందనమాట. చూసారు కదా, ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా మనకి ఇలాగ ఆల్ ఓవర్ బుట్టీస్తో మనకి శారీ అనేది ఇలా వచ్చింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తా. ఈ శారీ ఎవరైనా పర్చేస్ చేసుకుంటే డెఫినెట్గా కింద కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఖచ్చితంగా పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట ఇది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్. ఇది మనకైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు. ఆ రిచ్నెస్ ఆ గ్రాండ్నెస్ అసలు మళ్ళీ ఇలా ఇంత తక్కువ బడ్జెట్లో రానే రాదు. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తా. మీరు ఒకసారి తీసి పెట్టుకొని ఉంచుకోండి, నచ్చితే కనుక మీకు ఏ ఒకేషన్కైనా కూడా మీకు యూజ్ అవుతుంది. అస్సలు మిస్ కావద్దు, డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా. చాలా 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 బాగుంది. పర్చేస్ చేశాక మీ ఇంటికి వచ్చాక మీకే అర్థమవుతుంది ఇంత మంచి చీరనా అని. అసలు ఇంత పట్టు చీర ఇలా వస్తుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో హ్యాపీ నేను ఈ శారీ మీకు చూపిస్తున్నందుకు. చాలా బాగుంది. నేను డెఫినెట్గా కట్టుకుంటాను ఈ చీర. చూడండి మీకు అర్థమవుతుంది లుక్ వైజ్గా ఎలా ఉంది ఏంటి అనేది, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. అసలు ఈరోజు చెప్పాను కదా వీడియో మీకు ఫుల్ ఎగ్జైటెడ్ అని. ఈ శారీ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ ఆరెంజ్కి ఇట్లాగా బ్లూ కలర్ కాంబినేషన్ అద్భుతంగా ఉంది ఈ చీర కూడా. అసలు ఎంత బాగుందో తెలుసా శారీ అయితే, మెత్తగా పైన బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇదేనండి, ఫుల్గా ఆరెంజ్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి బోర్డర్ ఇలాగా బ్లూ కలర్ బోర్డర్తో వచ్చింది. శారీ అనేది ఓపెన్ చేద్దాము ఇట్లాగా. ఆబ్వియస్లీ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టే బ్లూ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను క్లియర్గా. చీరకి బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు రెండు కూడా ఇలా అయితే ఇచ్చేసారు, ఒకే సైడ్ ఇచ్చేసారు. మీరు ఇప్పుడు చూస్తుంది ఇది బ్లౌజ్ అనమాట. మీకు ఇక్కడ క్లియర్గా కనిపించడం కోసం పై వరకు ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి కింద బోర్డర్ జస్ట్ నార్మల్ గానే ఇచ్చేసారు. బెనారసీ బ్లౌజ్ వచ్చింది, అది కూడా చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మనకి పళ్ళు పాటు అనేది స్టార్ట్ అయింది. శారీకి బ్లూ కలర్ పళ్ళు అనేది ఇచ్చారు, చాలా రిచ్గా ఉంది పళ్ళు కూడా. సో ఈ శారీకి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి బోర్డర్ అనమాట. ఎంత బాగుందో తెలుసా ఈ శారీ అయితే. మన మదర్ సైజ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇచ్చిన బుటీస్ ఫ్లేవర్స్ అంతా కూడా అలా వచ్చిందనమాట.
మనమైనా మనమైనా కట్టుకోవచ్చు, మదర్స్కైనా చాలా బాగుంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి సో మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది, నచ్చుతుంది అని అయితే అనుకుంటున్నా. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. కింద బోర్డర్ వచ్చేసి ఇది, అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. మీకు క్లియర్గా కనిపించడం కోసం ఇట్లా చూపిస్తున్నా. బ్యాక్ ఫినిషింగ్ కూడా ఒక్కసారి చూడండి, నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. కానీ సూపర్ అండి క్వాలిటీ వైజ్గా అయితే అసలు meeshoలో శారీ క్వాలిటీ చాలా అంటే చాలా ఇంప్రూవ్ చేశారు, చాలా బాగుంది. అలాగే ప్రైస్ కూడా పెరిగింది కాదనట్లా, శారీ క్వాలిటీతో పాటు దాని ప్రైస్ కూడా పెంచారు. It's okay, price ఉన్న క్వాలిటీ ఉంటే మనం డెఫినెట్గా క్వాలిటీ ఉంటే ప్రైస్ పెట్టి మనం పర్చేస్ చేస్తాం, ఎందుకంటే మనకి క్వాలిటీ ఇంపార్టెంట్ ఫస్ట్. సో ఇలా అయితే వచ్చిందనమాట చీర మొత్తం ఆల్ ఓవర్ మనకి శారీ ఇలా వచ్చింది. సూపర్ ఉందండి ఈ శారీ కూడా, నేను కట్టుకొని చూపిస్తాను, డెఫినెట్గా మీకు అర్థమైంది. కలర్ కాంబినేషన్ అంతా అద్దరిపోయింది, డెఫినెట్గా ట్రై చేయాల్సిన శారీ ఇది. ఒక్కటే కాదండి, ఈ రోజు కలెక్షన్లో మీరు ఏది పర్చేస్ చేసుకున్నా హ్యాపీ ఫీల్ అవుతారు, అంత మంచి కలెక్షన్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. అసలు ఇది చూడండి, ఈ శారీ మీరు చూసారా ఇంతవరకు? మల్టీ కలర్ శారీ. ఒకప్పుడు మనకి ఈ శారీస్ ఎక్కువగా వచ్చాయన్నమాట, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. ఎంత బాగుందో. దీనికి మనం ఏ బ్లౌజ్ అయినా పేరప్ చేయొచ్చు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుందో శారీ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ చీర చూసినప్పుడు నాకు ఒకటే గుర్తొచ్చింది, చిన్నప్పుడు మా మమ్మీ నాకు ఇలాంటి శారీస్తో ఇలాంటి ప్యాటర్న్లో ఒక లంగా జాకెట్ అనేది కుట్టిపించారు అనమాట. సో నాకు అదే గుర్తొచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. చాలా చాలా అంటే చాలా సూపర్గా ఉందండి ఈ శారీ కూడా. చక్కగా మల్టీ కలర్ శారీ అనమాట. అసలు ఇంతవరకు ఎవరు చూయించుండరు ఈ శారీని, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ శారీ అయితే మాత్రం అసలు చాలా బ్యూటిఫుల్ ఉంది. బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. ఇక్కడ చూసారా బెనారసీ వచ్చింది, బ్లాక్ బెనారసీ బ్లౌజ్ వచ్చింది. సో ఇలాగ ఈ బ్లౌజ్ వేసుకొని పేర్ చేస్తే సూపర్గా ఉంటుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ పళ్ళు పాటు చూడండి, పళ్ళు కూడా మనకి చక్కగా రిచ్ పళ్ళు అనేది ఇచ్చారనమాట. పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. ఇంకా శారీ ఆల్ ఓవర్ శారీ మనకి ఇదిగోండి ఇలా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చిందనమాట. చూడండి చాలా బాగుందండి శారీ అయితే. చక్కగా జ్యువెలరీ వేసుకొని ఒక వింటేజ్ లుక్ అయితే క్రియేట్ అవుతుంది. ఎందుకంటే అంతకు ముందు టైంలో ఇలాంటి శారీస్ అనేవి ఎక్కువగా వచ్చేవి. సో ఒక వింటేజ్ లుక్ అయితే డెఫినెట్గా క్రియేట్ అవుతుంది. అంత బాగుంది, చాలా చక్కగా వచ్చిందండి శారీ అయితే మాత్రం అసలు మాటలు లేవు. తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన శారీ అనమాట ఇది. సో డెఫినెట్గా ట్రై చేయండి. శారీకి ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చింది. నేను చెప్పినట్టు పిల్లలకి మీరు లంగా జాకెట్లు, లెహెంగాస్ కూడా స్టిచ్ చేయించవచ్చు. మంచి ట్రెడిషనల్ లుక్ అనేది వస్తుంది అనమాట. సూపర్ ఉంది ఫ్రెండ్స్ శారీ అయితే మాత్రం. చీర చీరలాగే కట్టుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ అలా కట్టుకోవడానికి ట్రై చేయండి. సూపర్ వచ్చిన కలర్ కాంబినేషన్స్, దీనికి ఇచ్చిన షేడ్స్ అసలు పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్స్ అనమాట. టోటల్ ఒక ఫోర్ షేడ్స్ వచ్చిందండి శారీ మొత్తం. ఒక ఫోర్ టు ఫైవ్ షేడ్స్తో శారీ మొత్తాన్ని డిజైన్ చేశారు. ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్స్, మనకు కూడా ఒక అవగాహన వస్తుంది అనమాట, ఏ కలర్కి ఏ కాంబినేషన్స్ యూస్ చేయొచ్చు అనేది. చాలా బాగుంది మల్టీ కలర్ శారీ కూడా. ఎవరైనా కావాలంటే డెఫినెట్గా ట్రై చేయండి. యూనిక్ ప్యాటర్న్ అనమాట, చాలా యూనిక్ ప్యాటర్న్తో శారీ అనమాట. చీర అయితే ఇంకా అసలు నో వర్డ్స్, మెత్తగా దూదిలా ఉంది. మనం కట్టుకున్న స్టెప్స్ పెట్టుకున్న ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఓకేనా. చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదే అనమాట. వైన్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ తో ఇట్లాగా మనకి జార్జెట్ లాగా వచ్చింది. చూపిస్తాను ఒకసారి, శారీ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది అనమాట శారీ వచ్చేసి మనకి ఇట్లాగా green colour, parrot green colour blouse and ఇలాగా గ్రీన్ పైన సిల్వర్ వీవింగ్ రావడం వల్ల మనకి ఇలా వచ్చింది. బెనారసీ టైప్ వచ్చి మనకి చక్కటి సిల్వర్ వీవింగ్ అనేది ఇలా ఇచ్చారనమాట, ఓకేనా. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. అండ్ ఇక్కడ నుంచి పళ్ళు అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, చూసారు కదా. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి డిజైన్ అయితే వచ్చింది. ఇంక ఇది పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చారు. అండ్ ఇది వైన్ కలర్, వైన్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అసలు ఇది కూడా చాలా భలే వచ్చిందండి. ఇది కూడా యూనిక్ గా ఉంది, ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ గా ఉంది. ఎవరైనా కావాలి అనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయొచ్చు ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో చిన్న చిన్న సిల్వర్ వివింగ్ తో వచ్చింది, చాలా రిచ్ గా కనిపిస్తుంది ఇది కూడా. సో దీన్ని కూడా మీరు లెహంగాస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఇలా వచ్చింది. అండ్ ఇక బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. శారీ ఓవరాల్ గా ఆల్ ఓవర్ శారీ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అనేది మంచిగా నైస్ గా అనిపించింది. ఇంకా శారీ పూర్తిగా ఇలా వచ్చింది చూసారా, సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చీర కింద చూస్తే ప్యాటర్న్ ఇలా వచ్చింది, మంచి కాంబినేషన్ అసలు. ఇది కూడా వైన్ పర్పుల్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా నైస్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు వస్తున్నాయి ఈ కాంబినేషన్స్ లో different different colour combinations patterns లో శారీస్ ఇప్పుడు చాలా వస్తున్నాయి. సో మీకు నచ్చితే ఆలస్యం చేయకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది స్టిఫ్ గా ఏమి ఉండదండి, ప్లేట్స్ పెడితే జస్ట్ నార్మల్ గా సింపుల్ గా మనం కట్టుకోగలిగేలాగే ఉంటుంది, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ ఇంకా లాస్ట్ శారీ వచ్చేసి ఇది. యాక్చువల్గా ఇది ముందే చూపించి ఉండాల్సింది. ఇంత అందమైన పట్టు చీర, అసలు ఏం మాటలు లేవండి ఈ చీరకి. చూడండి అసలు ఎంత బాగుందో. దీంట్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటో చెప్పనా, బ్లౌజ్ అనమాట. అద్భుతంగా బ్లౌజ్ ఇచ్చారు. సో ఫస్ట్ శారీ అయితే ఇలా వచ్చింది చూడండి. శారీ వచ్చేసి మనకి ఈ కలర్ ఎంత ముద్దుగా ఉందో తెలుసా. చీర మొత్తం కూడా చాలా అసలు మెరిసిపోతుందండి చీర అలాగా దగ్గదగ. ఇప్పుడు చూపిస్తాను చూడండి. శారీకి బ్లౌజ్ అనేది ఇలా సపరేట్ గా ఇచ్చారు, చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. చీరకి పళ్ళు చూడండి దగ్గర నుంచి ఆ ఆ షైన్, ఆ క్వాలిటీ, ఆ కలర్ కాంబినేషన్, పట్టు చీర అసలు మన పెళ్ళిళ్ళలోని చాలా రిచ్ ఈవెంట్స్ కూడా హ్యాపీగా కట్టుకెళ్ళిపోవచ్చు, అంత బాగుంది ఈ శారీ కలర్ కాంబినేషన్. దీనికి మంచిగా ఒక బ్లౌజ్ ఇచ్చారండి, చాలా బాగుంది బ్లౌజ్ ప్యాటర్న్ చూపిస్తాను.
మీరు చాలా మంది అడుగుతున్నారు పైన బోర్డర్ కింద బోర్డర్ సేమ్ ఉండేలాగా. సో మీకు కనిపిస్తుందా, ఈ రెండు బోర్డర్స్ కూడా చక్కగా మనకి సేమ్ బోర్డర్లో వచ్చిందనమాట. చాలా అందంగా కనిపిస్తారు ఈ కలర్ కాంబినేషన్లో. అండ్ ఫొటోస్ కూడా బాగా వస్తాయండి. ఎవరి కావాలన్నా మీరు ట్రై చేయొచ్చు. సూపర్గా ఉంది శారీ అయితే. ఇంకా శారీ మొత్తం మనకి ఇదే ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ డిజైన్ అనేది ఇచ్చారనమాట. మొత్తం గోల్డ్ వీవింగే, శారీ మొత్తం గోల్డ్ వీవింగే వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఇది బ్యాక్ ఫినిషింగ్ చూపించానా, ఇదిగోండి బ్యాక్ ఫినిషింగ్ వచ్చేసి శారీకి ఇలా ఇచ్చారు, నీట్గా ఇచ్చారు. అండ్ చెప్పాను కదా ఇందాక నుంచి బ్లౌజ్ బాగా ఇచ్చారండి. చూడండి ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇదే కుట్టించుకుంటే ఎంత అందంగా ఉంటుంది. ఒక్కసారి బోర్డర్ చూడండి, ఆ రిచ్నెస్ కనిపిస్తుంది మీకు అక్కడ. ఇక్కడ చూడండి శారీకి బ్లౌజ్కి బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. అద్దిరిపోయింది ఫ్రెండ్స్, అసలు మాటలు లేవు, అంత బాగుంది శారీ అయితే మాత్రం. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది ఆల్ ఓవర్ శారీకి అండ్ బ్లౌజ్కి ఇలా వచ్చింది అనమాట. చూస్తున్నారా, ఇలా చూసారా డిజైన్ కనిపించింది కదా, చాలా బాగుంది. ఈ శారీ కూడా మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఈ శారీ కూడా నేను రికమెండ్ చేస్తాను. ఈ రోజు నేను చూపించిన చీరల్లో ఏ చీర తీసుకున్నా మీరు హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు పెట్టే ప్రతి రూపీ వర్త్ it అనమాట. అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, రేపు meeshoలో సేల్ అనేది రన్ అవుతుంది అనమాట. సెకండ్ ఫస్ట్ సండే సేల్ అనేది రన్ అవుతుంది. ఆ సేల్లో సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఈ ఇప్పుడు చూపించబోయే ప్రతి శారీ పైన మీకు మినిమం డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట. సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అనేది వస్తుంది. సో ఆలస్యం చేయకుండా సేల్లో పర్చేస్ చేసుకుని ట్రై చేయండి. అన్నీ కూడా మంచి పట్టు చీరలే. అండ్ ఇదే కాదు, మన ముందు ప్రీవియస్ ఒక వన్ వీక్ వీడియోస్ కూడా చూడండి. అన్నీ కూడా మీకు నచ్చే మంచి డోలా, Victorian jewellery, black beads collection, gowns collection అన్నీ కూడా పోస్ట్ చేసా. సో మీకు డెఫినెట్గా యూజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నా. అండ్ ఇంకా ఇది ఈ రోజు వీడియో. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రెస్పాండ్ అవుతాను. ఓకేనా? Thank you for watching. Bye.